సినీ గేయ రచయిత చంద్రబోస్ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారిని ఇదివరకే కుటుంబ సమేతంగా రెండు పర్యాయాలు దర్శించుకోవడం జరిగిందన్నారు. స్వామివారిని దర్శించుకోవడం వల్ల గొప్ప అనుభూతి కలిగిందన్నారు. స్వామివారి మహత్యం లీలలు వింటుంటే భక్తి భావం పెరిగిందన్నారు. అయ్యప్ప మాల స్వామివారిని దర్శించుకోవడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. త్వరలోనే స్వామివారి భక్తి పాటలు రచించి తెలిపారు. స్వామివారికి అంకితం చేస్తామంటూ అనంతరం ఆలయ అధికారులు వేద పండితులచే ఆశీర్వదించి స్వామివారి చిత్రపటం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, విజయం విద్యా సంస్థల అధినేత తేజమూర్తి, ఆలయ ఈవో పెంచల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భక్తులందరికీ చాలా సంతోషంగా ఉంది. కాణిపాకం ఇంతకుముందు రెండుసార్లు వచ్చాను. ఒకసారి భార్య పిల్లలతో వచ్చాను, నేను ఒకసారి వచ్చాను ఒంటరిగా. ఇప్పుడు ఈసారి మూడోసారి రావడం. ఈ మూడోసారి చాలా ప్రత్యేకత ఉంది, విశిష్టత ఉంది. ఈసారి చాలా ఘనమైన స్వాగతం, ఘనమైన గొప్ప ఆదరణ, ప్రేమాభిమానాలతో నన్ను ఆహ్వానించారు, స్వాగతించారు. చాలా సంతోషం. ఇందుకు కారకులైన మన ఎమ్మెల్యే మురళి గారికి, మిత్రులు తేజో గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఏదో ఒక తెలియని స్పందన, గొప్ప అనుభూతి, అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. ఈసారి లోపల కా కాసేపు అలా గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత ఆయన లీలలు, ఆయన గొప్పతనం అంతా చెప్తా ఉంటే మనసులో అంతా ఒక రకమైన భక్తిభావం ఉప్పొంగింది. నేను ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలో దీక్షలో ఉన్నాను. ఈ దీక్షలో క్షేత్ర దర్శనం ఒకసారి చేసుకోవాలన్నారు, నాకు కుదరలేదు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం, వీళ్ళ కార్యక్రమానికి వచ్చాను కాలేజీకి. దాంతో మురళి గారు తీసుకొని వచ్చారు ఇక్కడికి. క్షేత్ర దర్శనం నాకు ఈ విధంగా వీళ్ళ ద్వారా సాధ్యమైంది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే అంతా అయిన తర్వాత, ఆశీర్వచనం అయిన తర్వాత కాణిపాకం గణపతి మీద ఏదైనా ఒక పాట రాయమని మనవాళ్ళు ఈవో గారు అడిగారు. నాకు వెంటనే నాలో నాలో ఒక మంచి స్పందన మొదలైంది. తప్పకుండా రాసిస్తాను నేను. తప్పకుండా నేను ఒక మంచి పాట రాసి దాన్ని స్వరపరిచి నేనే సొంతంగా రికార్డ్ చేసి త్వరలో తీసుకొని వచ్చి ఇక్కడికి మళ్ళీ మన అందరి సమక్షంలో ఆ పాటను గణపతి ముందు మనం దాన్ని ఆవిష్కరించుకుందాం. ఆ పాట చిరకాలం ఈ ఈ దేవాలయంలో, ఈ ప్రాంగణంలో మోగాలి. నా నా వంతు నేను భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి నేనేదో నా కవిగా నేను చేయగలిగింది అదొకటే. నా పూజా కుసుమం, నా పాటలనే నా గేయ కుసుమాన్ని ఆయన పాదాల ముందు తప్పకుండా నేను ఉంచి ప్రార్థించాలని నా కోరికగా ఉంది. తప్పకుండా త్వరలో ఇది సాధ్యమవుతుంది. ఆ శక్తి గణపతే నాకు ప్రసాదిస్తాడు. మరొక్కసారి ఇంత గొప్ప సందర్శనకు, గొప్ప దర్శనానికి నన్ను పాత్రుల్ని చేసిన మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.